నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మనం ఈరోజు dscకి సంబంధించి ఒక చిన్న అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందామండి. అండ్ ఇక్కడ ఏంటి సార్ అంటే dscకి సంబంధించి స్పష్టత మనకి ఎప్పుడు రానున్నది అనే దాని గురించి కూడా కొద్దిగా క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. మరి అంతకంటే ముందుగా మరి dsc ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా విద్యా దృక్పథాలండి పిఏకి సంబంధించి బిడ్ బ్యాంక్ పుస్తకంను మనం విడుదల చేయడం అనేది జరిగిందండి. మరి రెండు వేల ఏడు వందల పైగా ప్రశ్నలతో ఈ బిడ్ బ్యాంక్ పుస్తకముని మనం విడుదల చేయడం అనేది జరిగింది. పుస్తకం యొక్క ప్రత్యేకతలు ఏంటి సార్ అంటే రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో జరిగినటువంటి గత dsc ప్రశ్నలన్నింటినీ కూడా మనం చాప్టర్ వైజ్ పొందుపరిచి ఇవ్వడం అనేది జరిగిందండి. మీరు పరిశీలించుకుంటే ఈచ్ అండ్ ఎవరీ వన్ కూడా మనకు ఇక్కడ లెసన్, ఆ లెసన్ సంబంధించి ఒక లెసన్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ భారతీయ విద్యారంగ చరిత్ర అంటే భారతదేశ విద్యా చరిత్ర, ఇందులో ఈ లెసన్ పేరు తీసుకొని దాని కింద ఏమేమి ప్రీవియస్ బిట్స్ వచ్చాయి, ఆ ప్రీవియస్ బిట్స్ అన్ని చూపించిన తర్వాత మళ్ళీ మీకు ప్రాక్టీస్ బిట్స్ అనేది రూపొందించడం అనేది జరిగింది. అలా చట్టాలు హక్కులు కానీ, వర్ధమాన భారతదేశం విద్యా భావనలు కానీ, ఉపాధ్యాయ సాధికారత కానీ, తర్వాత కరికులం ఫ్రేమ్ వర్క్స్ అంటే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు, తర్వాత జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై. మరి ఇవన్నీ కూడా మన సిలబస్లో ప్రజెంట్ మనకు గవర్నమెంట్ ప్రకటించినటువంటి ఈ సిలబస్కి అనుగుణంగా అనుగుణంగా ఈ బిడ్ బ్యాంక్ పుస్తకాన్ని రూపొందించడం జరిగింది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే తెలంగాణ dsc రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి ప్రశ్నలను కూడా ఇందులో మీకు పొందుపరిచి ఈ పుస్తకాన్ని మీకు విడుదల చేయడం అనేది జరిగిందండి. మరి ఈ పుస్తకం కావాల్సిన వారు మన నెంబర్లు అయితే సంప్రదించండి. Six three double zero eight seven eight four nine seven, అదేవిధంగానే nine one eight two double eight one two four zero అనే ఈ నెంబర్లు అయితే సంప్రదించండి. సార్ మరి పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే పుస్తకం వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ అనేది మీకు టూ ట్వంటీకి మీకు విత్ ఫ్రీ హోమ్ డెలివరీతో మళ్ళీ ఎక్స్ట్రా ఎటువంటి ఛార్జెస్ లేకుండా డైరెక్ట్ మీ ఇంటి వద్దకే ఈ పుస్తకాన్ని పంపించడం అనేది జరుగుతుంది. వీటితో పాటు మరి ఏపీలో జరిగినటువంటి టెట్ రెండు వేల ఇరవై రెండు కానీ ఇరవై నాలుగు టెట్ ఫలితాలలో తెలుగు అంటే మన శ్రీ కృషి పబ్లికేషన్ అనే విధంగా హండ్రెడ్ పర్సెంట్ మార్కులు సాధింపజేసిన ఏకైక పబ్లికేషన్ ఏమైనా ఉందా సార్ అంటే అది ఒక్క మన శ్రీ కృషి పబ్లికేషన్ అండి. మరి ఈ శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా తెలుగు కంటెంట్ గ్రామర్ పుస్తకం, Telugu methodology, Telugu bit bank, మరి ఓన్లీ గ్రామర్ కావాల్సిన వాళ్ళకు తెలుగు గ్రామర్ పుస్తకాన్ని కూడా అందజేస్తున్నాం. అదేవిధంగానే ఆల్ మెథడ్స్ బిడ్ బ్యాంక్ను, తర్వాత సైకాలజీ బిడ్ బ్యాంక్ను కూడా మీకు అందజేయడం అనేది జరిగిందండి. మరి ఎవరైనా కావాల్సిన వారు మన నెంబర్లు అయితే సంప్రదించండి. అండి. మరి కేఎస్ లక్ష్మణరావు గారు ఈరోజు గుంటూరులో ప్రెస్ సమక్షంలో ఈ విధంగా చెప్పారు. dsc అభ్యర్థిని దృష్టిలో పెట్టుకొని ఏమని సార్ అంటే dsc రోడ్ మ్యాప్ను ప్రకటించండి. మరి చాలా మంది dsc అభ్యర్థులు మానసిక క్షోభకు గురవుతున్నారు. ఎందుకంటే రేపు dsc, మన్నా dsc లాంటి వ్యాఖ్యలు గత ఆరు సంవత్సరాల నుంచి వింటున్నారు, ఈ రోజు ఏం కొత్త కాదు. కానీ ఇలా మానసిక ఒత్తిడి గురవుతున్నారు కాబట్టి మీరు ఒక dsc మ్యాప్ రోడ్ మ్యాప్ను ప్రకటించి మరి ఇస్తే విద్యార్థులు dscకి సంసిద్ధం అవుతారు, ప్రశాంతంగా వాళ్ళ ప్రిపరేషన్ కొనసాగించుకుంటారు అనే విధంగా మరి ఈ కేఎస్ లక్ష్మణరావు గారు, మాజీ ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు గారు ఈరోజు ప్రకటించడం అనేది జరిగిందండి. మరి వాస్తవంగా మాట్లాడుకుంటే మనకు ఆ టీడీపీ ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి సంతకం దేనిపైన చేయడం జరిగింది సార్ అంటే మరి మెగా dsc పైన జూన్ పన్నెండవ తేదీ తొలి సంతకం అయితే చేశారండి. మరి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను తొలి సంతకం అయితే చేశారు. కానీ తొలి సంతకం అనేది తొలి సంతకంగానే ఉందే కానీ దాని ఆచరణలోకి రాలేదు. ఒకవేళ మనం టెట్ నిర్వహించారు, టెట్ క్వాలిఫై అయ్యారు, తర్వాత నవంబర్ ఆరవ తేదీ మరి dsc ప్రకటిస్తాము అంటూ మరి ఒక కథనం అయితే రావడం జరిగిందండి, ఒక వాస్తవం అయితే రావడం జరిగింది. కానీ అదే సమయానికి ఏమైంది సార్ అంటే ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశం తెరపైకి వచ్చింది, దానివల్ల పోస్ట్పోన్ అయింది. తర్వాత మార్చి చివరి నాటికి dsc నోటిఫికేషన్ విడుదల చేస్తాము అనేసి ఖచ్చితంగా అన్నారు, మార్చి నెల అన్నారు. తర్వాత మార్చి చివరి నాటికి dsc నోటిఫికేషన్ అన్నారు కాబట్టి మరి ఆ చివరి నాటికి కూడా మనకైతే నోటిఫికేషన్ అయితే రాకుండా వెళ్ళిందండి. మరి ఇక్కడ ప్రకటించకుండా ఆ విధంగానే ఇంకా పరిశీలించుకుంటే ఏప్రిల్ మొదటి వారంలో మరి dsc ప్రకటన చేస్తామంటూ విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు. అదేవిధంగానే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ dscకి సంబంధించి ప్రకటన చేస్తాము అని చెప్పారు. కాబట్టి మరి ఈ ఏప్రిల్ మూడవ ఏప్రిల్ మూడవ తేదీ మనకు క్యాబినెట్ మీటింగ్ ఉంది. అంటే ఒక రెండు రోజుల్లో మరి క్యాబినెట్ సమావేశం అయితే ఉంది. మరి ఈ క్యాబినెట్ సమావేశంలో dscకి సంబంధించి ఒక స్పష్టత అయితే రానుందండి. అంటే మరి కేఎస్ లక్ష్మణరావు గారు కోరిన విధంగానే, అదేవిధంగానే ఎంతో మంది నిరుద్యోగుల మనసుల్లో ఉన్న విధంగానే dscకి సంబంధించి ఒక రోడ్ మ్యాప్ ప్రకటన అనేది ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అసలు dsc నోటిఫికేషన్ ఉంటుందా, అసలు dsc నోటిఫికేషన్ ఉండదా అనేది కూడా మనకి ఆ ఈ ఏప్రిల్ మూడవ తేదీ ఒక స్పష్టత రావడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుందండి. మ్యాక్సిమం మనకు ఎన్నోసార్లు ప్రకటించారు, ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇస్తామనేసి గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారు, అదేవిధంగానే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సందర్భాల్లో ప్రకటించారు. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ dsc నోటిఫికేషన్ ఈ ఏప్రిల్ మొదటి వారంలో అంటే ఏప్రిల్ పది పదిహేను రోజుల్లో ఖచ్చితంగా అంటే ఈ ఏప్రిల్ పదవ తేదీ లోపు మనకు dsc నోటిఫికేషన్ ఇచ్చేదానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వకపోతే ప్రభుత్వం పట్ల నిరుద్యోగుల్లో వ్యతిరేక భావన ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ dscకి సంబంధించి ఒకవేళ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాము అనే దాని గురించి అయినా కూడా క్లియర్గా మనకు స్పష్టత ఇవ్వడం కూడా జరుగుతుందండి. ఒకవేళ నోటిఫికేషన్ కూడా ఆలస్యమైనా కూడా, ఒక వారమో పది రోజులు ఆలస్యమైనా కూడా మరి dsc రోడ్ మ్యాప్ ప్రకటన అంటే పలానా రోజు పలానా తేదీలో మేము dsc నోటిఫికేషన్ ఇస్తాం, మరి ఈ టైంలో ఈ టైం వరకు అప్లికేషన్ ఉంటుంది, ఈ టైం తర్వాత మరి ఎగ్జామ్ ఇప్పుడు ఉంటుంది, తర్వాత రిజల్ట్ ఈ విధంగా వదిలేస్తాం, తర్వాత పోస్టింగ్ ఈ విధంగా ఇస్తామంటూ ఒక రోడ్ మ్యాప్ ప్రకటన చేయడమైనా కూడా ఖచ్చితంగా జరగడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి.